మన సంస్కృతి, మన సాంప్రదాయాలు ఎప్పటికీ మనతోనే ఉండాలి. సబ్స్క్రైబ్ చేయండి tilak.
पद्मासनस्थिते देवी परब्रह्मस्वरूपिणी परमेशी जगन्माता महालक्ष्मी नमोऽस्तु ते।
जय जय महालक्ष्मी माता, जग जननी सिंधु सुजाता।
जय जय महालक्ष्मी माता, जग जननी सिंधु सुजाता।
दैन्य दरिद्र निवारिणी जय देवी, भक्तों की प्रियकारिणी।
सुर नर मुनि विनती करते, मस्तक चरणों में धरते।
सुर नर मुनि विनती करते, मस्तक चरणों में धरते।
नमः नमः भवतारिणी जय देवी श्री हरि की प्रिय कारिणी।
जय जय महालक्ष्मी माता, जग जननी सिंधु सुजाता, भक्तों की प्रियकारिणी।
महालक्ष्मी विविध स्वरूपा हो,
महाकाली सरस्वती दुर्गा हो,
वैष्णव देवी कामाक्षा हो,
विंध्यवासिनी योग माया हो,
तुम त्रिपुर सुंदरी माता हो।
तुम क्षीर भवानी शुभदाता हो।
तुम्ही नव दुर्गा, तुम्ही दश विद्या,
तुम्ही नव दुर्गा, तुम्ही दश विद्या,
तुम्हारी माया न जाए जानी। महालक्ष्मी जगत कल्याणी।
तुम्हारी जय हो माता रानी।
सुनत शुभ कथा जाए दुख व्यथा, तुम्हारी कृपा तुम्हारी दया, मांगे हम पृथ्वी लोक के प्राणी। महालक्ष्मी जगत कल्याणी।
तुम्हारी जय हो माता रानी।
ब्रह्मा विष्णु महेश्वर ठाड़े कर जोरे,
मैया ठाड़े कर जोरे।
शेष सुरेश नारद,
शेष सुरेश नारद,
गुण गावे तोरे।
जय लक्ष्मी माता।
महालक्ष्मी माता,
महालक्ष्मी माता।
सदा निभाना हमसे,
सदा निभाना हमसे,
स्नेह भरा नाता।
जय लक्ष्मी माता, जय लक्ष्मी माता, जय महालक्ष्मी माता, जय लक्ष्मी माता,
రామచంద్రమూర్తిని ప్రేమ సుధాస్ఫూర్తిని పొందగోరి వెడలె నేడు భక్తురాలు ముదముతో. సంసారిక సుఖములన్నీ మిథ్యలన్న భావనతో సర్వము త్యజించి వేడే రామనామ స్మరణతో.
రామునిపై చిత్తముంచి రమణి చేయు తపముతో సంతసమందునులే ప్రేమమూర్తి కరుణతో లక్ష్మిని వరించినప్పుడు నారాయణుడైనాడు. వైష్ణవి అవతారమందు రామచంద్రుడైనాడు. వైష్ణవి అవతారమందు రామచంద్రుడైనాడు.
లోకమునందరి భవబంధములను త్రెంచుకుని తపోవనములో దేవి వైష్ణవి తన పరంధాములపై మనసు లగ్నము కావించి తపస్సులో లీనమైనారు. ఇది ఆనాటి విషయం. పరంధాములు శ్రీరామచంద్రుడు తన పిత అయోధ్య మహారాజు దశరథుని ద్వారా మహారాణి కైకేయికి ఇచ్చిన వచనములను ఆచరించుటకు తన సహోదరుడు లక్ష్మణుడు తన పత్ని సీతా సహితముగా వనవాసమునకు వెడలినారు. దండకారణ్యంలో లంకాధిపతి రావణుని సహోదరి శూర్పణఖ శ్రీరామచంద్రుని మోహించినది. ఒక సుందరాంగి రూపమును ధరించి శ్రీరాముని భ్రమితురాలను కావింపతలచినది. కాని ఆమె యొక్క వాస్తవిక రూపమును తెలుసుకుని లక్ష్మణుడు శూర్పణఖ యొక్క నాసికను ఖండించాడు. లంకేశ్వరుడు రావణుడు అవమానింపబడిన శూర్పణఖ యొక్క దశను వీక్షించి క్రోధితుడైనాడు. శూర్పణఖ ప్రతీకారము తీర్చుకొనుటకు సోదరుడు రావణుని చెంతకు వచ్చినది. తన అనుంగు సోదరి చెంత సీత యొక్క అపురూప సౌందర్యము వర్ణించినది. ఆమెను అపహరించవలసినదిగా సలహా ఇచ్చినది.
సీతాపహరణము గావించండి.
రావణాసురుడు మామగారైన మారీచుని సహాయంతో సీతాపహరణకు యోచన చేశాడు.
వెళ్ళండి, వెంటనే వెళ్ళండి, జాప్యము చేయకండి, వెళ్ళండి.
ఆజ్ఞ మహారాజా.
రాక్షసుడైన మారీచుడు ఒక అందమైన లేడి రూపమును ధరించాడు. సీత దానిని చూసి సంబరపడి శ్రీరాముని చెంత ఆ లేడి కావాలని అర్థించినది. మారీచుడు రాముని దూరముగా తీసుకువెళ్లి లక్ష్మణునికి వినిపించేలా రాముని కంఠస్వరంతో సీత అని అరిచాడు. భీతి చెందిన సీత రామునికి సహాయతకు లక్ష్మణుని పంపించింది. లక్ష్మణుడు వెళ్ళడానికి ముందు కుటీరం వెలుప ఒక గీత గీసి వెళ్ళాడు. లక్ష్మణుడు రాముని చూసి ఆశ్చర్యచకితుడయ్యాడు. వారిరువురు ఏమిటి వింత అనుకుని కుటీరానికి చేరేలోగా రావణుడు సాధువు వేషంలో సీతను అపహరించుకు వెళ్ళాడు.
సీత,
ఆశ్చర్యచకితులైన సోదరులు కుటీరానికి తిరిగి వస్తే సీత అతట లేదు. ఇరువురు సోదరులు ఎన్నో వనాలు తిరిగారు.
సీత,
కానీ వారికి సీత ఎచటను గోచరించలేదు.
సీత, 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 సీత.
Sita, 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 Sita.
సప్త సముద్రముల కావల లంకానగరంలో శ్రీరామచంద్రుని ఎడబాసిన సీతాదేవి శ్రీరామనామ స్మరణ చేస్తూ లంకేశ్వరునికి బందీగా ఉన్నది. రాముని చెంతకు వానరరాజు సుగ్రీవుడు, పవనపుత్రుడు హనుమంతుడు చేరారు. వారిలో సుగ్రీవుడు సీత యొక్క ఆభరణాలు తనకు లభించినటువంటి వివరములు చెప్పాడు. హనుమంతుని అన్వేషణలో సీత వారికి ఎచట గోచరించినను గుర్తుగా శ్రీరామచంద్రుడు తన ముద్రికను ఇచ్చి ఆమెకు చూపించమంటారు. జై శ్రీరామ. తిరిగి తిరిగి హనుమంతుడు లంకకు చేరాడు. రావణ రాజ్యంలో అశోకవనంలో సీత బంధింపబడిందని తెలుసుకున్నాడు.
ఈ ముద్రిక నా స్వామి వారిదే. మరి ఇచ్చటకు ఎటుల వచ్చినది? ఎవరు తీసుకుని వచ్చినారు? స్వామి, తమరు సత్యముగా ఇచ్చటకు విచ్చేసితిరా? అదే సత్యమైనచో ఈ విధముగా దాగుడు మూతలాడి ఎందుకు నా హృదయమును పరీక్షించుచున్నారు? వలదు స్వామి, వలదు. నేనంతటి ధైర్యవంతురాలను కాను. తమరు చెంత ఉండియు నేను తమను దర్శించుటకు వంచితురాలనై ఆ వేదనను భరించలేను. దయ ఉంచి నా సమక్షమునకు రండి, రండి పరంధామా.
నా స్వామి ఇటుకు విచ్చేసినచో నన్నెందులకిటుల బాధించెదరు? తక్షణమే దర్శనమును ప్రసాదించి నన్ను కృతార్థురాలను చేసి యుందురు. అటులైనచో ఈ ముద్రికను ఎవరు కొనివచ్చితిరి? నా స్వామి ముద్రికను తీసుకుని వచ్చిన ప్రాణి సమక్షమునకు రమ్ము. ఎందులకు దాగి ఉంటివి? సమక్షమునకు రమ్ము.
ప్రణామములు మాత.
హే వానరా, ఎవరు నీవు? ఎందులకు విచ్చేసితివి?
మాత, నేను పవనపుత్ర హనుమంతుడను. తమరిని అన్వేషిస్తూ ఈ ప్రాంతానికి వచ్చాను. శ్రీరామదూతగా తమ చెంతకు ఈ ముద్రికను తీసుకొచ్చాను.
ముద్రికను తెచ్చినచో నా వద్దకు వచ్చి ఇవ్వవచ్చును కదా. ఎందులకీ విధముగా దాగి విసిరివేసినావు?
మాత, నేనెవరో తమకు తెలియదు. అందుచేత ముందుగా ఈ ముద్రికను గుర్తించి నన్ను రామదూతగా ఎంచి తమరు నా పలుకులు విశ్వసించండి.
రావణుని రాజ్యమున ఎవరైనను వేషమును మార్చి తమ మాయని వీక్షింపజేయగలరు. ఇది మాయావి రాక్షసుల రాజ్యము. నీవును అవశ్యము రావణుని గుప్తచరుడివై యుందువు. నన్ను భ్రమింపచేయుటకై వచ్చితివి. నీవు బహురూపివి. మరియు ఈ ముద్రిక కూడా మాయావియే.
లేదు మాత, లేదు మాత, తమరేమి చేయుచున్నారు? తమరు శ్రీరామచంద్రుల వారి ముద్రికను విసిరివేసి వారిని అవమానించుచున్నారు. మాత, తమరు రావణుని మాయలో చిక్కుకొని తమ శక్తినే మరచినట్లున్నారు. మాత, ఈ ముద్రిక మాయదైనచో తమరు దీనిని స్పర్శించినంతనే నాశనమయ్యుండెడిది. మాత, నేను తమ శంకను దూరము చేయుటకు శ్రీరామచంద్రుల గురించి ఒక విషయం వివరించెదను. అప్పుడు తమ మనసులోని సందేహములన్నీయు దూరమగును మాత. మాత, తమరు దశాననుడు రావణుని విమానములో వెడలుచున్నప్పుడు తమరు తమ యొక్క ఆభరణములను మూటగట్టి ఒక చాతకపక్షి చెంత పడవేసినారు.
అవును.
మాత, ఆ ఆభరణములు మహారాజు సుగ్రీవుల చెంతకు వచ్చినవి. అప్పుడు శ్రీరామచంద్రులకు సుగ్రీవులకు నడుమ మిత్రత్వం ఏర్పడినది. మహారాజు సుగ్రీవుడు ఈ ఆభరణములను శ్రీరామచంద్రుల వారికిచ్చినారు. శ్రీరామచంద్రులు ఈ ఆభరణములను వీక్షించి, తమ వస్త్రమును వీక్షించి తమరిని గుర్తు చేసుకున్నంతనే వారి నేత్రములలో అశ్రుధారలు ప్రవహించినవి.
తరువాత ఏమైనది వత్స?
తమ పైట కొంగును గుర్తించగానే వారికి తెలియకుండానే అశ్రుధారలు వర్షించినవి. నేను నిద్రించినప్పుడు ఈ పైట కొంగుతోనే నాకు సీత పరిచర్యలు చేసేదని వాపోయారు.
వారికదంతయు జ్ఞప్తి ఎందున్నదా?
అవును మాత, వారికి సమస్తము జ్ఞప్తి ఉన్నది. ప్రతి క్షణము తమ గురించి చింతించుచునే ఉన్నారు.
అటులైనచో వారు నన్నిప్పటి వరకు రావణుని చెర నుండి ఎందుకు విడిపించలేదు?
మాత, మాకు ఇప్పటి వరకు తమరు ఇచ్చట ఉన్నారని తెలియదు. తెలిసిన వెంటనే తమను విడిపించడికిచ్చట వచ్చితిని. మాత, నేను తమను అన్వేషించుచు వనము వనము పరిభ్రమించినాను. శ్రీరాముల ఆజ్ఞానుసారము వారి ఆదేశం అనుసరించి సమస్త వానరులు తూర్పు, పడమర, ఉత్తర, దక్షిణముల్లో సమస్త దిశల్లో తమను అన్వేషించుచున్నారు. ఇది నా అదృష్టం మాత. అందరికంటే ప్రథమముగా తమరి దర్శనం నాకు లభించినది. మాత, తమరు అనుజ్ఞ ఇచ్చినచో నే వచ్చిన విధముగానే తమరిని నా భుజస్కంధములపై ఆసనులు కావించుకొని శ్రీరామచంద్రుల చెంత గొనిపోయేదను.
వలదు వత్సా, వలదు. అది ఉచితము కాదు, మరియు సంభవము కాదు.
సంభవము కాదా? ఎందులకు మాత?
లంకాధీశుడు మరియు ఈ సమస్త రాక్షసులు మాయావులు.
మాత, తమరికి నా శక్తుల గురించి తెలియదు. నా శక్తులు కూడా ఈ మాయావ శక్తుల కంటే తక్కువ కాదు. తమరు మనసు నుంచి భయమును తొలగించి నా వెంట శ్రీరాముల చెంతకు దయచేయండి.
వలదు వలదు, అది ఉచితము కాదు, సంభవము కాదు.
ఎందులకు మాత? ఇంకనూ తమరు నన్ను శంకించుచున్నారా, సందేహించుచున్నారా?
లేదు వత్స, ప్రథమముగా నాకు నీపై, ఈ ముద్రికపై విశ్వాసము కలుగలేదు. కారణము ఈ రాక్షస రాజ్యమున నా మనసు శంకాగ్రస్తమై ఉన్నది.
కాని ఇప్పుడు ఆ విధముగా లేదు. ఈ ముద్రికను స్పర్శించిన వెంటనే నా స్వామి శ్రీరామచంద్రుల ప్రేమ యొక్క సుగంధము ఈ ముద్రిక యందు గోచరించుచున్నది.
మాత, తమరికి ముద్రికపై నాపై విశ్వాసము కలిగినచో నా వెంట విచ్చేయుటకు ఎందులకు సందేహించుచున్నారు?
వత్స, నీపై సంపూర్ణ విశ్వాసమున్నది. అయినప్పటికీ నీ వెంట వచ్చుట నాకే విధముగానూ మర్యాద కాదు, మరియు నా పతివ్రతా ధర్మమునకు విరుద్ధము కూడా.
మాత, లంకేశ్వరుడు వంటి రాక్షసుని వద్ద తమరిలా బందీగా ఉండుట ఉచితమా?
ఈ సమయమున ఇది ఏ ఉచితమగునో. నా కోరిక దుష్ట రావణుని సంహరించి నన్ను విముక్తురాల్ని చేసిన ప్రతిష్ట నా స్వామికే దక్కవలెను, మరియు త్రిలోకములలో వారి గౌరవం పెంపొందవలెను.
కానీ నేను తమరి సందేహమును దూరము చేయుటలో వంచితుడనైతిని మాత.
లేదు వత్స, నీవు వంచితుడవు కావు. నీవు శ్రీరామచంద్రుల వారికి నా విన్నపమును తెలియచేయుము. ఇచ్చటకు విచ్చేయుటలో జాగు వలదని తెలుపుము.
తమరి ఇచ్చ మాత. జై శ్రీరామ.
సీతాదేవి చెంత నుండి వీడ్కోలు తీసుకున్న పవనపుత్ర హనుమంతుడు తన శక్తిని లంకేశ్వరునికి ప్రదర్శించడం కోసం లంకానగరంలో హాహాకారాలను సృష్టించాడు. లంకానగరం భస్మమైనది. లంకానగరంలో తన బాలము ద్వారా ఆకాశాన్నంటే మంటలు లేచాయి. హనుమంతుడు సీతాదేవి ఇచ్చిన చూడామణిని శ్రీరామచంద్రుడి చెంతకు తీసుకుని బయలుదేరాడు.
సీతామాత ఇచ్చటయ్యా? ఇది మాత యొక్క లీలయా లేకనే భ్రమించుచున్నానా? వెడలి వీక్షించెదను. జై శ్రీరామ. ఈమె సీతామాత వలె గోచరించుచున్నారు, కాని సీతామాత మాత్రము కారు. మరి మరి ఈ దేవి ఎవరు? ఈమె తపస్విని. ఈమె ఎవరో తెలుసుకొనవలెను. మాత, ఈ సేవకుని ప్రణామములు. మాత జగజ్జనని, తమరే లక్ష్మి, తమరే సరస్వతి, దుర్గా, పార్వతి, ఉమ, బ్రహ్మస్వరూపిణి. మాత, తమరే సీతరూపములో అవతరించి శ్రీరామచంద్రుల వారి సహధర్మచారిణిగా సహకరించినారు. మాత, ఒక విషయం సెలవీయండి. ఏ తల్లైనా తన బిడ్డతో మాట్లాడకుండా ఉంటారా? మాత, తమ వాస్తవ రూపమును దర్శింపజేసి నన్ను చరితార్థుడను గావించండి.
తథాస్తు. పుత్రా హనుమంత, నీవు పరాత్పరులైన బ్రహ్మదేవుల సాక్షాత్ స్వరూపము. రాముని ప్రేమను పొందిన నీవు సాక్షాత్ మహాజ్ఞానివి. అందులకే పరంధాములు ఎప్పుడు అవతారము ధరించినను వారి శక్తులు కూడా వారి వెంటే అవతరించినని నీకు తెలియనా? హే పవనపుత్ర హనుమాన్, నీ సంకీర్తన మరియు నా ఈ తపస్సు శ్రీరాముని మానవ అవతారములోని భక్తిని ప్రేరేపించుటకే పుత్రా.
తమరు తమరు ధన్యులు మాత.
కాని ఆ శ్రీరాముల దర్శనము లభించినప్పుడే నేను ధన్యురాలగుట జరుగును వత్సా.
వత్స హనుమాన్, నాకు శ్రీరాముల యొక్క దర్శన భాగ్యము లభించనిచో నా ఈ జన్మ, ఈ జన్మ యొక్క అర్థము, నా జపము, తపము, వరములు సమస్తము నిష్ఫలమగును.
మాతేశ్వరి, సీతామాతకు రావణాసురుని చెర నుండి విముక్తిని కలిగించుటకు శ్రీరామచంద్రులు ఈ సముద్రమును దాటవలసి ఉన్నది. శ్రీరామచంద్రులు వానర సైన్య సహితముగా ఇచ్చటకు విచ్చేసినప్పుడు తమరికి వారి దర్శనము అవశ్యము కలుగును మాత. మాత, నాకు అనుజ్ఞనీయండి. జై శ్రీరామ.
महालक्ष्मी जय महामाया जय सिंधु सुता जय विष्णु प्रिया, हम पे रखना सदा श्री चरणों की छाया।